హలో ఫ్రెండ్స్, ఈరోజు పేనీలతో పాయసం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఇది నోట్లో వేసుకుంటే వెన్నెలాగా కరిగిపోతుందండి, అంత స్మూత్గా అంత టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఈ పేనీతో మీరు ఎన్ని రకాల స్వీట్స్ చేస్తారో కూడా నాకు కమెంట్లో చెప్పండి. అయితే ఈరోజు నేను చూపించే ఈ స్వీట్ మాత్రం డెఫినెట్గా ట్రై చేయండి. సో ఎవరైనా తెలియని వాళ్ళకుంటే చూపిస్తున్నాను. మనకి penilu ఇలా దొరుకుతాయి కదా మార్కెట్లో. మనకి దీపావళి వచ్చే ఈ రెండు నెలల ముందే మనకి ఇది మార్కెట్లో ఉంటాయి కదా. సో అందుకని డెఫినెట్గా ట్రై చేయండి ఈ స్వీటు. సో ఇంకెందుకంటే ఆలస్యం, ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక గిన్నెలో రెండు స్పూన్ల నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేసుకొని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోండి. ఇక్కడ నేను కాజు, కొంచెం బాదాము, అలాగే కొద్దిగా మనకి తర్బూజా గింజలు ఉంటాయి కదా, పుచ్చ గింజలు, అవి వేస్తున్నాను. అన్నీ వేసుకొని అలాగే peni కూడా వేసేసుకోండి. మనకి ఈ penilu రెండు రకాలుగా దొరుకుతాయి కదా, ఒకటి రోస్టెడ్ అని దొరుకుతుంది, ఒకటి ఇలా నార్మల్గా దొరుకుతుంది. మీరు ఏది తీసుకున్నా పర్వాలేదు. సో ఈ రెండు అవి అవి వేసుకొని ఇలా మంచిగా ఫ్రై చేసుకోండి. నిదానంగా సిమ్ములో పెట్టి ఫ్రై చేయండి. ఈ peni చాలా అంటే సన్నగా ఉంటుంది కాబట్టి తొందరగా మాడిపోతుంది కాబట్టి సిమ్ములో వీలైనంత వరకు సిమ్ములో పెట్టి ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ కప్పు పాలు వేస్తున్నాను. ఇవి కొంచెం గోరెచ్చగా ఉండేటట్టు చూసుకోండి. పాలు ఒక హాఫ్ కప్పు వేసి ఇలా దగ్గరికి వచ్చేంత వరకు కలపండి. జస్ట్ హాఫ్ కప్పే వేసాను, మీకు చూపిస్తాను. మిగతా పాలు నేను మొత్తం వేయలేదు. జస్ట్ హాఫ్ కప్పు వేసి ఇలా దగ్గరికి వచ్చాక ఇక స్టవ్ బంద్ చేసేసి పక్కన పెట్టుకోండి. సో చూసారు కదా, ఇంకా నేను కంప్లీట్గా కూడా వేయలేదు పాలు, జస్ట్ హాఫ్ కప్పు వేసి ఇలా దగ్గరికి అయ్యాక తీసి పక్కన పెట్టుకోండి. ఇక నెక్స్ట్ మనము వేరే గిన్నెలో చక్కెర వేసుకుంటున్నాను. ఒక హాఫ్ కప్పు, అంటే మనకి స్వీట్ బౌల్స్ లాగా ఉంటాయి కదా, ఆ కప్పుతో ఒక కప్పు షుగరు. మనకి ఇది ఎక్కువగా తీపిగా ఉండకూడదండి, నార్మల్ తీపిగా ఉంటే సరిపోతుంది. అందుకని ఓ కప్పు షుగర్కి ఒక one and half cup water వేసాను. మీకు తీపి ఎక్కువగా కావాలి అనుకుంటే నీళ్ళు తగ్గించి వేసుకోవచ్చు. మనకి నీళ్ళు తగ్గిస్తే మనకి షుగర్ అనేది క్వాంటిటీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అలా కూడా చేసుకోండి. సో చూసారు కదా, ఇలా మంచిగా చక్కెర అంతా కరిగిపోవాలి. మనకు మనము గులాబ్ జామ్స్కి ఎలా అయితే పాకం పట్టుకుంటామో అంతే పట్టుకోండి. అలా మంచిగా షుగర్ అంతా కరిగిపోయిన తర్వాత ఇది ఒక స్పూను నేను కలర్ వేస్తున్నాను. ఇది కంప్లీట్గా ఆప్షను, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. సో చూసారు కదా, అలా షుగర్ మంచిగా కరిగిన తర్వాత ఒక రెండు స్పూన్ల కలర్ వేసాక ఇంకా మనం రెడీ చేసి పెట్టుకున్న peni ఉంది కదా, అది వేసేసి కలిపేయండి. వేణి మన peni మనకి వేడిని పాకంలో వేసిన తర్వాత ఇలా ఉండలు ఉండలుగా ఉంది అనుకోకండి, జస్ట్ అది ఒక నిమిషం అలా కలుపుతూ ఉంటే కరిగిపోతూ ఉంటుంది. సో చూసారు కదా, సో మనకి అసలు ఉండలు ఉండలు ఉండ ఉండకుండా ఉంటుంది, అంటే వేడయ్యే కొద్దీ ఉండలుండలు పోతూ ఉంటుంది. ఇంకా సిమ్లో పెట్టి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇక్కడ మనము ఒక చిన్న కడాయి తీసుకొని హాఫ్ కప్పు కోవా, మనకి జనరల్గా మార్కెట్లో దొరుకుతూ ఉంటుంది కదా కోవా, అది తీసేసుకోండి. అది తీసుకొని జస్ట్ ఒక హాఫ్ సెకండ్ లేదా అలా ఒక్క నిమిషం ఇలా వేడి చేస్తే అది కరిగిపోతుంది. అలా కరిగిన తర్వాత ఇమ్మీడియట్గా స్టవ్ బంద్ చేసేసి ఇంకా మనం ఇలా మరలుతూ ఉంటుంది కదా, ఉడుకుతూ ఉంటుంది కదా మన peni, అందులో వేసేయండి. అందులో వేసి కలిపేసి మంచిగా నీట్గా కలిపేసేయండి. ఇది కూడా అసలు మనం ఆల్రెడీ మెల్ట్ చేసాం కాబట్టి ఇంకా అసలు ఉండలు ఉండలుగా ఉండకుండా మనం కలుపుతూ ఉంటే అదే కరిగిపోతూ ఉంటుంది. సో చూసారు కదా, ఇలా కలిపేసి ఇంకా మంచిగా ఇలా కరిగిపోయిన తర్వాత ఇంకా స్టవ్ బంద్ చేసి కొంచెం చల్లారిన తర్వాత సర్వ్ చేయండి. అసలు ఎంత టేస్టీగా ఉంటుందంటే నోట్లో వేసుకుంటే కరిగిపోతుంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. సో మీరు ఏ రకంగా చేస్తారు ఈ పేనీతో స్వీట్స్ అనేది కూడా నాకు తప్పకుండా కమెంట్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ స్వీట్ మీకు ఎలా అనిపించింది అనేది కూడా తప్పకుండా కమెంట్లో షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ చాలా మన ఛానల్లో ఉన్నాయి కాబట్టి తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఛానల్లో ఉన్న రెసిపీస్ అన్నీ రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఇంకెందుకండి ఆలస్యం, ఈ సీజన్లో మనకి దొరికే ఈ పేనీతో ఈ రకంగా స్వీట్ చేసుకోండి.